Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో మనకు డిఎస్సి పీఈటీకి సంబంధించి వేకెన్సీస్పై ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, మనకు డిఎస్సి అనేది స్టార్టింగ్లో 6100 పోస్టులకు మాత్రమే Notification అనేది రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. అయితే ఆ యొక్క వేకెన్సీస్కి మనకు ఏవైతే ఈ యొక్క రిజర్వేషన్ కేటగిరీస్ అయితే ఉన్నాయో, అంటే ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీకి సంబంధించి కొన్ని స్కూల్స్ ఉంటాయి కదా స్పెషల్గా వారికి, సో ఆ యొక్క వేకెన్సీస్ కూడా కలుపుకొని తర్వాత 7000 పైచిలుకు పోస్టులు అని చెప్పి మనకు ఒక నెంబర్ అనేది చూపించారు. బట్ ఒరిజినల్గా మనకు ఈ యొక్క అనుమతులు లేనప్పుడు కేవలం 6100 పోస్టులు మాత్రమే డిఎస్సి Notification అనేది అప్పుడు తీశారు కదా. అప్పుడు మనకు పీఈటీకి సంబంధించి ఖాళీలు ఎన్ని ఉండే అంటే కేవలం 47 మాత్రమే వేకెన్సీస్ అనేది చూపించడంతో రాష్ట్ర వ్యాప్తంగా మనకు చాలామంది పీఈటీ అభ్యర్థులు కూడా ధర్నా చేశారు. సో దాని ఫలితంగా ఏంటంటే మనకు ప్రభుత్వం దిగొచ్చిందని చెప్పుకోవచ్చు. దాదాపు మనకు 300 పైచిలుకు వేకెన్సీస్ అనేది ఇక డిఎస్సీలో భర్తీ చేస్తామని చెప్పి కొన్ని అనుమతులు లేవని చెప్పి కేవలం 250 పోస్టులకు మాత్రమే అప్పుడు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు కదా. ఆ యొక్క గ్రీన్ సిగ్నల్ సంబంధించిన అప్డేట్ అనేది ప్రస్తుతం రావడం జరిగింది. ఈ 250 వేకెన్సీస్ని ఇక్కడ డిఎస్సీలో అయితే యాడ్ అనేది చేస్తున్నారు. మొన్న ఏ విధంగా అయితే బ్యాక్లాగ్లో ఉండిపోయిన ఉద్యోగ వేకెన్సీస్ని యాడ్ చేశారో అదేవిధంగా మనకి ఇక 250 వేకెన్సీస్ని కూడా యాడ్ అనేది చేయడం జరుగుతుంది. ఇంకా పే స్కేల్ విషయానికి వెళ్ళినట్లయితే మనకి ఏ విధంగా ఎస్జిటి టీచర్స్కి అయితే ఉంటుందో, అంటే మినిమం పే స్కేల్ 21,230 నుంచి మ్యాక్సిమం 63,010 రూపాయల వరకు ఉంది కదా ఎస్జిటికి సంబంధించి. సో అదే పే స్కేల్ అనేది ఈ యొక్క పీఈటీ అభ్యర్థిగా అంటే పీఈటీ వరకు కూడా వర్తిస్తుందని చెప్పి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. ఓకే, సో ఇప్పుడు మనకు ఈ యొక్క డిఎస్సిలో మనకు 250 వేకెన్సీస్ అనేవి ఈ యొక్క పీఈటీకి సంబంధించి యాడ్ అవుతున్నాయి అన్నమాట. ఓకే, దీనికి సంబంధించి అఫీషియల్గా మనకు అప్డేట్ అయితే వచ్చింది. అఫీషియల్ వెబ్సైట్లో ఈ యొక్క Notification గురించి అయితే ఇంకా అప్డేట్ అయితే లేదు, మరికొన్ని క్షణాలు అయితే రావచ్చు. జిల్లాల వారీగా ఈ యొక్క ఖాళీలు అనేది ఏ విధంగా ఉన్నాయి, కేటగిరీ వారీగా ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా లేదనమాట. సో మనకి ఏదైతే ఉద్యోగ వేకెన్సీస్ని ఆ యొక్క డిఎస్సిలో యాడ్ చేస్తున్నప్పుడు మళ్ళీ ఈ యొక్క రీ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగిందో అదే తరహాలో ఇది కూడా ఇవ్వచ్చు. తప్పకుండా వచ్చిన వెంటనే మీకు అప్డేట్ అనేది ఇస్తాను. Okay, thank you guys, thanks for watching this video. ఖచ్చితంగా ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.